ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఇక్కడ మనం ఫీడింగ్ అవ్వడం జరుగుతుంది. డ్రై మ్యాటర్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత 9 గంటల నుంచి 12 గంటల వరకు ఫ్రీ రేంజ్కి గ్రేజింగ్కి వెళ్తాయి. గ్రేజింగ్ అంటే అక్కడ బయట కాదు, మన స్థలంలోనే 2 ఎకరాల స్థలం వాటి గ్రేజింగ్ కోసం అలాట్ చేయడం జరిగింది. ఆ 2 ఎకరాల స్థలంలో తిరిగి మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేసి ఇక్కడ రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఆ టైంలో మేము గడ్డి కోసి ఇచ్చి చాపకొట్టలో చాప్ చేసి వేసిన గడ్డి వేయడం జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ 3 గంటలకు బయటకు వెళ్ళి 5 గంటల వరకు బయట మళ్ళీ గ్రేజింగ్కి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేస్తాయండి. లోపల మళ్ళీ మనం పెంచుతున్న గడ్డి చాప్ చేసి వేయడం జరుగుతుంది.
ఫ్రెష్ వాటర్ ఎప్పుడు?
ఫ్రెష్ వాటర్ ఎప్పుడు 24 గంటలు అందుబాటులో ఉంటుంది. ఏ రోజు నీళ్ళు ఆ రోజు మార్చడం జరుగుతుందండి. ఫ్రెష్ వాటర్ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ప్రతిరోజు మార్చాలి. ఈ విధంగా మనం al-majun livestock and breeding farm అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. పైన మేకలు గొర్రెలు ఉంటాయి, కింద వచ్చి మాత్రం అంటే ఇప్పుడు స్టాక్ అనేది బక్రీద్ దగ్గరలో ఉన్నది కాబట్టి బక్రీద్ స్టాక్ తేవడం జరుగుతుంది. అప్పటి వరకు ఉన్న స్టాక్ తోటి మెయింటెనెన్స్ జరుగుతుంది. కింద కోళ్ళు బాతులు అనేవి ఉంటాయి. బయటకు వస్తే చూద్దరు కానీ ఇది మినప్పు కట్టండి. ఇది మేము మినుము పంట మినుములు తీసుకున్న తర్వాత ఉన్న రెసిడ్యూస్ అండి, క్రాప్ రెసిడ్యూస్ ఇదంతానే మనం తీసుకొచ్చి స్టాక్ పెట్టుకొని రైతుల దగ్గర ఇది ఫ్రీగానే దొరుకుతుంది. రైతు ఉంచేసి కళ్ళం ఖాళీ చేయడం కోసం అంటించేస్తుంటారు వాళ్ళు. అలా కాకుండా మనం ముందే రైతుతో మాట్లాడుకుని తెచ్చుకొని మనం లేబరు మన ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మనం అవుతుంది. ఏదో ఇది చీప్గా మనం మేకలే మేపు పద్ధతి, ఇది ఒక మేపు పద్ధతి. తక్కువ ఖర్చులో మనం డ్రై మ్యాటర్ మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇందులో చాలా రకాలు ఉన్నాయి. మిరపకట్టు కానీ, వేరుశనగ రొట్టె కానీ, కందికట్ట కానీ, మా పొద్దు తిరుగు చొప్ప కానీ, లేదంటే మన మొక్కజొన్న చొప్ప కానీ, ఈ విధంగా మనం డ్రై మ్యాటర్గా మనం వాడడానికి అవకాశం ఉంది. అన్ని క్రాప్ రెసిడ్యూస్ మనం వాడుకోవచ్చు. డ్రై మ్యాటర్ వాడడం వలన మనం గ్రీన్ మ్యాటర్ ఎంత వాడినా సరే అందులో 90%, 80 to 90% నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందులో పెద్దగా ఉపయోగం ఉండదు. అందువలన వాటికి మనం డ్రై మ్యాటర్ కూడా కల్పించినప్పుడు వాటి డైజెస్టింగ్ కూడా బాగుండి బలంగా తయారవుతాయి. డ్రై మ్యాటర్ కూడా ఇవ్వడం వల్ల యానిమల్ గట్టిగా బలంగా స్ట్రెంత్గా తయారవుతుంది. డ్రై మ్యాటర్ ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వాటి డైజెస్టివ్ సిస్టమ్ని అనుసరించి మనం డ్రై మ్యాటర్ కూడా అట్లీస్ట్ రోజుకి ఒక యానిమల్కి 900 గ్రాముల నుంచి 1 కేజీ వరకు మనం డ్రై మ్యాటర్ ఇవ్వడం అనేది కంపల్సరీ అండి. పైన గొర్రెలు మేకలు పెట్టడం జరుగుతుంది, కింద కోళ్ళు బాతులు పెట్టడం జరుగుతుంది. కోళ్ళు బాతులు పెట్టడం వల్ల మనం ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ లాగా మనం ఒకే షెడ్లో రెండు రకాల జీవరాశులను పెంచడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకి అదనపు ఆదాయం ఉండి మనకి కనీసం స్టాక్ మెయింటెనెన్స్ అయినా ఈ వీటి మీద కోళ్ళు మేకల మీద వచ్చేసినప్పుడు, కోళ్ళు బాతుల మీద వచ్చినప్పుడు మనం మేకలు గొర్రెల మీద మంచి ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే సహజంగా ఒకే చోట సార్ వాటి ఫీకల్ మ్యాటర్స్ అన్ని పడతా ఉంటాయి కదా గొర్రెలు మేకలు, వీటికి ఏమైనా కింద ఉన్నటువంటి కోళ్ళకి ఏమైనా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుందా?
పైనుంచి ఫీకల్ మ్యాటర్ అది గొర్రెలు మేకలు పైన ఉండడం వల్ల ఫీకల్ మ్యాటర్ కింద పడినా కోళ్ళకి అంత ఇబ్బంది లేదు. అందులో నుంచి వచ్చిన
ద్రావణమే కాబట్టి.
ఆహారాన్ని కానీ పైన వేసిన వాటికి మేకలకి గొర్రెలకి వేసిన ఆహారం దానా దినుసులు కింద పడడం వల్ల అవి వేస్టేజ్ లేకుండా అవి తిని బతుకుతూ జరుగుతూ ఉంటుంది. కోళ్ళు కింద పడిన ఎరువుని గోక్కుని తిరగడం తినడం వల్ల ఎరువు కూడా తొందరగానే ఎండిపోయి మనకి మెన్యూర్ కింద తయారవుతుంది. అవి మన మొక్కలకి గడ్డి పెంచుకోవడానికి అయితే వాడుతున్నాం కాబట్టి మొక్కలు కానీ మనం పెంచుకున్న కూరగాయల మొక్కలు కానీ అది వేసుకుని మనం ఎరువు కింద వాడుతాం దాన్ని. ఇప్పుడు మనం ఈ లైఫ్ స్టాక్ ఏ మెయింటైన్ చేస్తున్నా సరే మనం టైం టు టైం వాటికి ఇవ్వాల్సిన వ్యాక్సినేషన్ మాత్రం కరెక్ట్గా వ్యాక్సినేషన్ షెడ్యూల్ మెయింటైన్ చేయాలండి. లేదంటే మొన్నటి వరకు మా దగ్గర 80 కోళ్ళు ఉండేవి. మేము కాన్సన్ట్రేషన్ అంతా గొర్రెల మేకల మీద ఉండడం వల్ల కొద్దిగా వ్యాక్సినేషన్ ఇవ్వడం వల్ల కోళ్ళకి వ్యాక్సినేషన్ ఇవ్వడంలో కొద్దిగా అశ్రద్ధ చేయడం జరిగింది. మా దగ్గర వైరస్ వచ్చి 80 కోళ్ళు చనిపోయినాయండి. సుమారుగా 80 కోళ్ళు చనిపోయినాయండి డ్యూ టు వ్యాక్సిన్ లేట్ అవడం వల్ల. లేట్గా వ్యాక్సిన్ వేయడం వల్ల ఒక వారం 10 రోజులు లేట్ చేయడం వల్ల వైరస్ అటాక్ అయ్యి మొత్తం కోళ్ళు చనిపోయింది. ఈ విధంగా రైతు సోదరులు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా చూసుకుని తమ లైఫ్ స్టాక్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఈ విధంగా రెండు రకాల పంటలు పండించడం వల్ల అంటే I mean గొర్రెలు మేకలతో పాటు మన కోళ్ళు కూడా పెంచుకోవడం వల్ల మనకి అదనపు ఆదాయం కింద ఉండి మన ఇంటి అవసరాలకి ఉపయోగపడతాయి. మనకి అదనపు ఆదాయం కూడా ఉండి మనం మెయిన్ గొర్రెలు మేకల మీద వచ్చే ఆదాయం మనకి ప్రధాన ఆదాయంగా ఉంటుంది, ఆదాయం వనరుగా ఉండడం జరుగుతుంది. మా ఇంటి అవసరాల కోసం పండ్ల మొక్కలు, సపోటా, వాటర్ యాపిల్, మామిళ్ళు, అన్ని రకాల మామిళ్ళు, ఇవి కాకుండా జామ, అన్ని వెరైటీస్, పనస, మునగ, ఇలా నారింగ, మా నిమ్మకాయలు, ఇలా ప్రతి ఫ్రూట్ వెరైటీస్ ఇక్కడ వేయడం జరిగింది. ఈయన సత్యనారాయణ గారు అని మాకు గడ్డి పెంచడానికి అది సాయం చేస్తుంటారు. మాకు వన్ ఆఫ్ the worker ఈయన. పళ్ళ మొక్కలు సంరక్షించడం, వాటికి నీళ్లు పెట్టడం, గడ్డి మన జీవాలకు కావాల్సిన గడ్డి అంతా పెంచి వాటి జీవాలకి దగ్గరికి అందజేయడం అనేది ఈయన చేస్తుంటారు. ఈయన సత్యనారాయణ గారు మాకు నమ్మకంగా మన దగ్గర పనిచేస్తున్నారు మా ఫామ్లో.
వాటర్ వేసుకుంటాం, గడ్డలు పెంచడం అండి, చప్పటి చెట్లు కానీ అన్ని మొక్కలు అన్నిటికీ పోసి చేస్తుంటాం అండి. ఈ లోపల అవసరం వస్తే పచ్చడి పోసి సినిమాలో పట్టుకెళ్తాను థియేటర్. అక్కడ మేకలు మనోడు కోసుకుంటారు అన్నమాట. ఇదండి.
ఇప్పుడు ఎన్నాళ్ళు చేస్తున్నారు? ఇందులో మీరు నేర్చుకున్న అంశాలన్నీ మీ అనుభవం ఏంది జీవాల పోషణలో కానీ పొలం పనుల్లో కానీ?
4 సంవత్సరాలు బట్టి ఇందులోకి వచ్చి 4 సంవత్సరాలు అయిందండి.
మీరు ఏమేమి తెలుసుకున్నారు? అంతకుముందు ఏమేమి పనులు నేర్చుకున్నారు?
అప్పుడు టాపు పని చేసేవాడిని.
అంతకుముందు ఎలా
టాపు పని చేసి మామూలుగా ఇందులోకైనా వచ్చాను, ఎల్లారి వేస్తాను, ఇందులో సెట్ అయిపోయాను.
ఏమేమి సార్ మీ అవసరాలు ఏమేమి తీరుస్తుంటారు?
ఇంకా మనకి ఏం కలితే అది చేస్తుంటారండి. ఇంక మనం ఆయన వచ్చినా రాకపోయినా మాదే బాధ్యత అండి. ఇంకెవరు కూడా పట్టించుకునేది ఏమి ఉండదండి.
మీరంటే అంత నమ్మకం అనమాట.
అంటే చేసినా చేయకపోయినా ఇంకా పాపం మందే బాధ్యత. ఆయన ఎప్పుడో వారంకోసారి వస్తాడా, లేదంటే 4 రోజులకోసారి వస్తాడా, లేదంటే ఒక 15 రోజులు ఎక్కడికైనా వెళ్తే 15 రోజులకోసారి వస్తాను. ఇంకా అన్నీ ఫోన్ మీద వెళ్తాను.
ఓకే. మీరు బాగా చేస్తున్నారా మరి?
ఆ బిడ్డ బాగుంటుంది బాబు.
రైట్.
24 గంటలు మోటార్ వేసుకుంటే ఇదే బాధ్యత అండి.
Very good.
ఎప్పుడైనా ఎక్కడికైనా ఊరికి వెళ్తే ఏమని చెప్పేసి మన వెంటనే వచ్చేస్తాం, ఒక రోజు ఉంటుంది అంతే.
రైట్.
చూడండి, ఇక్కడ అరటి మొక్కలు అవి ఉన్నాయి. ఇక్కడ అరటి మొక్కలు గరేసిన తర్వాత అరటి మొక్క మనం ఎలాగ నరికేస్తాం, తీసేస్తాం కాబట్టి అది అందులో వచ్చిన మొత్తం ఆకులు, కాండం, మొత్తం దాని పిలకలు, మనకు అవసరమైన పిలకలు అన్నీ మనం చాపకట్లు వేసి చాప్ చేసి చిన్న చిన్న ముక్కల కింద చేసి గడ్డి మన జీవాలకు వేస్తే అది కూడా ఒక బలమైన ఆహారంగా ఉంటుంది వాటికి. ఆ విధంగా కూడా మనం పశువులు రక్షించుకోవచ్చు ఎమర్జెన్సీ టైంలో. ఆసక్తిని ఈ విధంగా నేను goat farm, goat and sheep farm maintain చేస్తూ Almajun livestock and breeding farm అనే పేరుతో నేను బ్రీడింగ్ ఫామ్ మెయింటైన్ చేస్తున్నాను గత 15 సంవత్సరాల నుంచి. దాంతోపాటు అనుగుణంగా మా అనుబంధంగా నేను ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో కోళ్ళు పెంచుకుంటూ మా ఇంటి అవసరాలకి పళ్ళ మొక్కలు పెంచుకుంటూ ఫామ్ మెయింటైన్ చేస్తున్నాను. ఇది వాటర్ యాపిల్ అండి. సీజన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, పూత దశలో ఉంది ఇప్పుడు అంతానే. వాటర్ యాపిల్ సమ్మర్లో మనకి వాటర్ యాపిల్స్ వస్తాయి, పూత స్టేజ్లో ఉంది ఇది. ఇది చిక్కుడు. కేవలం ఇంటి అవసరాలకి మా దగ్గర వర్క్స్ పనిచేసే పనోళ్ళు మాత్రమే తీసుకొని వాడుకుంటాం. మొత్తం ఆర్గానిక్ అండి, ఎక్కడ మందులు కానీ పెస్టిసైడ్స్ కానీ అవి ఏం మేకల పంట, పశువుల పంట వేసి పండించే పంట అండి ఇదంతా. పింక్ జామ అనేది పింక్ కలర్లో ఉంటాయి జామకాయలు. ఇది కూడా ఫస్ట్ టైం కాపు వస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ వేసిన మొక్కలు. ఇది పనస అండి, ఇది పనస. ఇది కూడా లాస్ట్ ఇయర్ వేసిన మొక్కలు. మొత్తం పళ్ళ మొక్కలన్నీ లాస్ట్ ఇయర్ వేసినాయి.
ఓకే.
ఫస్ట్ టైం సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయింది. నేను మామిడి వెనకాలన్నీ మన మామిడి, అరటి, కొబ్బరి వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉంటాయి. పళ్ళ మొక్కలన్నీ కవర్ చేసాం చాలా వరకు. అరటి ఎక్కువగా ఉంటుంది మన ఇంటి అవసరాలకి. తినే పళ్ళు, కూర అరటి, అరటిలో చాలా వెరైటీస్ అన్ని రకాలు ఉన్నాయండి.
అన్నీ లాస్ట్ ఇయర్ చేసిన మొక్కలే కాబట్టి అన్నీ చిన్న చిన్న మొక్కలు అండి. నేరేడు మొక్క అండి, ఇది నేరేడు. ఇది కూడా లాస్ట్ ఇయర్ ప్లాంటేషన్ ఇది చేసింది. ఇంకా కాయలేం కాయలేదండి. కానీ ఇది కూరటి అండి, ఇది కూరటి ఒకటే కాయలు వచ్చింది. వస్తున్న లేఅవుట్ పళ్ళ మొక్కలన్నీ మా బావగారు వేస్తండి. ఇదంతానే మనం ఇక్కడ చూస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం ఈ పళ్ళ మొక్కలన్నీ డెవలప్ చేయడం జరిగింది. ఇవన్నీ మన ఇంటి అవసరాల కోసం తప్ప కమర్షియల్గా కాదు ఇవన్నీ. ఇక్కడే మనం నీటి సదుపాయం ఉంది కాబట్టి మనం ఆర్గానిక్గా కూరగాయలు కూడా పండించుకోవడం జరుగుతుంది. ఇక్కడ పళ్ళ మొక్కలు, ఆర్గానిక్ కూరగాయలు మొత్తం ప్రతిదీ కూడా ఆర్గానిక్. కమర్షియల్గా ఏది ఉండదో, మందులు గిందులు ఏమీ వేయట్లేదు మనం. ఇప్పుడు ఇదంతా మనం మా బావగారు వేస్తే ఇదంతానే మనకి ఇక్కడ గ్రీనరీ అన్న ప్రకృతి సహజ సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో నెమ్మది నెమ్మదిగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. ఒకటి ఒకటి ఒక్కొక్కసారే కాకుండా ఫామ్ హౌస్ లాగా మనం మెయింటైన్ చేస్తున్నాం అంతే.